శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకం అనే గ్రంథాన్ని పఠించుకుంటూ అందులో మూడోదైన జగత్తత్వంకి వచ్చి జగత్తత్వంలో జగత్ ఎలా జన్మ పరంపరకి హేతు అవుతుంది అనే పాయింట్స్ వరుసను చెప్పుకొచ్చారు. అందులో ఆరో పాయింట్ చివరిది అయినా ఆఖరిది అయినా ఆరో పాయింట్కి వచ్చి అందులో కూడా కొంత పట్టించుకున్నాము. ఈరోజు ఇంకా మిగిలింది పట్టించుకుని జగత్తత్వాన్ని పూర్తి చేసుకుని తర్వాతదైన ఐక్యతత్వంలోకి వెళదాం. శ్రీ గురుభ్యో నమః. ఆరో పాయింట్లో జగత్తత్వంలో జగత్తనగా సబ్ శబ్ద స్పర్శ రూపరసగంధాలు అనే ఐదు విషయాలకి అను ఐదు విషయాలుగా ఉన్నదని, ఆ ఐదు విషయాలు తెలియడానికి మనకి కావాల్సింది ఇంద్రియాలు. ఇంద్రియాల ద్వారా ఐదు విషయాలు తెలుస్తున్నాయి. కాకపోతే ఈ ఐదు విషయాలు తెలియడానికి ఇంద్రియాలు కారణము అని చెప్పుకోవడానికి ఇంద్రియాలు కా చెప్పుకుంటున్నాం కాబట్టి ఇంద్రియాలు లేనప్పుడు ఈ ఈ ఐదు విషయాలు కూడా లేవు. శబ్ద స్పృ స్పర్శ రూపరసగంధాలు కూడా లేవు. కాబట్టి ఇంద్రియాలకేమో ఇంద్రియాలేమో మనసు మనసు నుంచి వస్తాయి. మనసు మనసు లేకపోతే ఇంద్రియాలు కూడా పనిచేయవు. కాబట్టి మనసు లేకపోతే కూడా జగత్తు లేదు. కాబట్టి మనసేమో సుషుప్తిలోనేమో బుద్ధిలో లీనమైపోతుంది. బుద్ధి ఏమో చిదాభాసుడిలో, చిదాభాసుడు ఆత్మలో లయమైపోతుంది. కాబట్టి ఫైనల్గా ఆత్మ ఉంటేనే, ఆత్మ ద్వారానే ఆ ఆత్మే మనకి ఈ జగత్తుగా కనబడుతుంది తప్ప జగత్తు వేరేగా లేదు అనే విషయం చెప్పుకొచ్చారు. దాని కంటిన్యూషన్ ఇప్పుడు పట్టించుకుందాం. ఇట్లు యథార్థము విచారించగా సృష్టి ఎన్నడూనూ జరగలేదు. జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అనునవి పుట్టలేదు, పెరగలేదు, లయము కాలేదు, లేనే లేవు. ఉన్న బ్రహ్మమే ఉన్నది గాని అన్యము లేనే లేదు. నాస్యతో విద్యతే భావో నాభావో విద్యతే సతః అని గీతావచనము. కానీ స్థూల దృష్టి గల మంద మధ్యమాధికారులకు ఈ వాక్యము దుర్బోధకమగుటచే దయామయమ దయామయయగు శృతిమాత అధ్యారోప అధ్యారోపపవాదాభ్యాం నిష్ప్రపంచం ప్రపంచతే అని సృష్టి క్రమం ఆరోపించి చూపి విపరీత క్రమమున అపవాదము చేయుట ద్వారా బ్రహ్మతత్వమును నిరూపించినది.
సృష్టికి కారణమేమనినా బ్రహ్మయందు అవినాభావముగానున్న మాయ అని చెప్పబడినది. అనగనగా ఒక రాజు అని ఒక కథ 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 మొదలుపెట్టినప్పుడు రాజు కలడని శ్రోత నమ్మి తల ఊపిన ఎడల తర్వాత కథ సాగును. అనగా అనగా అంటే ఏంటి? అట్టి రాజు ఎక్కడున్నాడు అని ప్రశ్నించినచో తరువాత కథ లేదు. అట్లే బ్రహ్మయందు మాయ కలదని అనుకొనుము అని శృతి చెప్పినది. మాయ అనగా లే లే మాయ అనగా లేనిది అని అర్థము కదా. అట్టి మాయ ఎట్లుండును అని ప్రశ్నించినచో అధ్యారోపమే లేదు. నిజమునకు మాయ అనగా సున్నా, అనగా లేనిది. సున్నాకు విలువ లేదు. ఆ సున్నాను ఒకటి ప్రక్కన చేర్చిన ఎడల పది అయి సున్నాకు విలువ వచ్చును. ఇంకను దాని ప్రక్కన సున్నాలు ఎన్ని చేర్చుచూ పోయినా అంత విలువ పెరుగును. ఆ విలువ అంతయు ఒకటి వలన వచ్చినదే కానీ సున్నలు ఎన్ని అయినను విలువ లేదు. అట్లే మాయ అఖండ అఖండ అద్వితీయ పరబ్రహ్మమగు తన యందు జీవత్వము తోపించెను. అందు ఎనుబది నాలుగు లక్షల జీవులైనట్లు తోపించెను. ఒక్కొక్క జీవునకు ఒక్కొక్క స్థూల శరీరము, ఒకే శరీరమందు తల, మెడ, రొమ్ము, పొట్ట, కాళ్ళు, చేతులు మొదలగు అవయవ భేదములు వచ్చెను. అందొక అవయమునకు అవయవమునకు రెండవ అవయమునకు ఆకారము చేత, నామము చేత, వ్యవహారము చేత కూడా సంబంధము లేదు. ఇందొక్కొక్క అవయవము ఇందొ ఇందు ఒక్కొక్క అవయవమునందు అనంత భేదము కలవు భేదములు కలవు. ఒకే చేతిలో భుజమునకు పై చేతికి భేదము, పై చేతికి మోచేతికి, మోచేతికి ముంజేతికి, దానికి అరచేతికి, చేతికి వేళ్లకు, ఒక వేలికి మరొక వేలికి, అట్లే ఒక వేలిలో అనేక భేదములు చూపు చూపవచ్చును. కానీ ఈ భేదములేవియు తనను విడిచి లేవు, తనకి భేదములేవియు లేవు. సత్వరూపముగు తన యందు అసత్తగు మాయచే అనంత భేదములను సున్నలు కల్పించబడినవి. విమర్శ జ్ఞానము లేనివాడు తన యందు కల్పించబడి తోచు అవయవభేద సత్వత్వ బుద్ధితో కూడి జీవేశ్వర జగత్తులను భేదకల్పన చేసుకుని కర్మలలో చిక్కి జన్మ పరంపర నందుచున్నాడు. ఇట్లు లెస్సగా విచారించి మాయాకల్పితమగు ఇంద్రియ దృష్టిని నిరసించి హేతు దృష్టిని పూనవలెను.
పైన చెప్పిన కొన్ని కారణములు సాక్షేపములైన అయినా కావచ్చునేమో కానీ బ్రహ్మేతరము లేదనుట మాత్రము నిర్వి నిర్వివాదాంశము. ఇట్టి అనుభవములో ఉన్నవాడే ముక్తుడు. అదండి జీవతత్వం గురించి, జగతత్వం గురించి పూర్తిగా చెప్పిన పాయింట్లు. ఈ ఆరో పాయింట్లో ఆత్మయే జగత్తుగా తోస్తోంది అని చెప్పి చెప్పారు కదా. అఖండ సచ్చిదానంద స్వరూప పర పరబ్రహ్మమే జగత్తుగా తోస్తోంది. సో the జగత్తుగా తోసిందంతయు బ్రహ్మమే అని చెప్పారు. ఇంకక్కడి నుంచి అసలు యథార్థం విచారిస్తే సృష్టి అనేది ఎప్పుడు కూడా జరగలేదు. జగత్తు, జీవుడు, ఈశ్వరుడు అనేవి కూడా పుట్టలేదు, పెరగలేదు, లయం కాలేదు, లేనే లేవు, ఇవేమీ లేవు. ఉన్నదంతా బ్రహ్మమే, ఒక బ్రహ్మం తప్ప వేరే ఏమీ లేదు అని చెప్తున్నారు. ఎలా అంటే నాణ్యతే విద్యతే నాస్యతో విద్యతే భావో నా భావో విద్యుతో సతః విద్యతే సతః అని శృతివాక్యము, గీతావాక్యం ఉంది కదా. స్థూల దృష్టి గల మంద మధ్య మధ్యమాధికారులకు ఈ వాక్యము దుర్బోధకమగుటచే ఈ ఈ విషయం దాన్ని అంగీకరించలేకపోతారు కదా. స్థూల దృష్టి గల వాళ్ళు ఎదురుకుండా కనిపిస్తుంటే జగత్తు లేదు అని చెప్పి ఎలా చెప్తాము అనే విషయాన్ని అంగీకరించరు కదా. అందుకని వాళ్ళ కోసమని వే వేదంలో అధ్యారోప అధ్యారో అధ్యారోపవాదాభ్యం నిష్ప్రపంచం ప్రపంచతే, అధ్యారోపణ ద్వారా ప్రపంచం లేని ప్రపంచం ఉన్నట్టుగా కనబడుతోంది అని విషయం చెప్తున్నారు శృతిలో, అంటే వేదంలో. సృష్టి క్రమం ఆరోపించి చూపి విపరీత క్రమమున అపవాదం చేయటం ద్వారా బ్రహ్మతత్వం నిరూపించింది. అది అది ఎలా జరిగింది అంటే సృష్టికి కారణము కారణమేమనినా బ్రహ్మ బ్రహ్మయందు అవినాభావంగా ఉన్న మాయ. సృష్టికి కారణము బ్రహ్మ ఒకటే సృష్టి చేయలేదు చేయదు. అది దానికి ఇక్కడ ఎటువంటి ఇది ఉండదు, సంకల్పం ఉండదు, ఎటువంటి కర్త కర్మ ఉండదు, కార్యం ఉండదు, ఏమీ ఉండదు కదా బ్రహ్మం అంటే. దాంట్లో మరి ఎలా జరిగింది సృష్టి అంటే మాయ వలన అంటారు కదా. ఇంతకీ మాయ ఏంటి అని విచారిస్తే ఎలా అయితే ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే అనగనగా ఒక రాజు అనే కథ చెప్తే ఆ కథలో అనగనగా ఏంటి, అనగనగా అంటే ఏంటి, అసలు రాజు ఒక రాజు ఉన్నాడని ఎందుకు అనుకోవాలి, రాజు ఎక్కడుంటాడు, ఎక్కడున్నాడు రాజు, ఆ రాజు ఎవరు ఏంటి అని గట్టిగా ఎదురు క్వశ్చన్లు అడిగితే కథ ఉండదు. ఆ క్వశ్చన్లు ఏమి అడగకుండా సర్లే ఏదో చెప్తున్నారు కదా విందాం అని చెప్పి ఆలోచిస్తేనే కథ అనేది పుట్టుకొస్తుంది. అదేవిధంగా అసలు మాయ అంటే ఏంటి, మాయ మాయ ఎట్లా ఉంటుంది అని ప్రశ్నిస్తే అప్పుడు అసలు సృష్టి అనేది లేదు అని అర్థమైపోతుంది. కానీ మాయ ఉన్నది అని అంగీకరిస్తే అప్పుడు మాయ అంటే ఏంటి? ఏం లేనిది కదా, సున్నా. సున్నాకి ఎప్పుడు విలువ ఉండదు. పైన పక్కన ఒకటి ఉంటే అప్పుడు దానికి అది పది అవుతుంది, వెయ్యి అవుతుంది, అట్లా అట్లా పెరుగుతూ వెళ్తుంది. అంటే ఆ ఒకటిని బ్రహ్మంగా తీసుకోవాలి. ఆ బ్రహ్మం అనేది చేరితేనే ఏమీ లేని మాయ సున్నాకి విలువ అనేది చేరుతుంది. సో అఖండ అద్వితీయ పరబ్రహ్మమగు తన యందు జీవత్వం తోపిస్తుంది. అట్లే మాయ అఖండ అద్వితీయ పరబ్రహ్మమగు తన యందు జీవత్వం తోపించును. దాంట్లో ఎనభై నాలుగు లక్షల జీవులు జీవులు మొత్తం రకరకాల జీవులు పుట్టుకురావడం అనేది ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కో రకం స్థూల శరీరం ఉంటుంది. ఆ ఒక శరీరంలోనే రకరకాల అవయవాలు ఉంటాయి. తల, ముడ, రొమ్ము ఇట్లా రకరకాల అవయవాలు ఉంటాయి. ఒక్కొక్క అవయవంలో కూడా చాలా భేదాలు ఉంటాయి. చేతిలో చేతికి, ముంజేతికి, చేతి వేళకి, అట్లా ప్రతి చోటకి ప్రతిదానికి భేదాలు ఉంటాయి. అక్కడ ఓ చోట ఉన్న బోన్ ఇంకో చోట ఉండదు, ఓ చోట ఉన్న నెర్వ్ ఇంకో చోట ఉండదు. అక్కడ ఆ నర్వే ఉంటుంది, ఇక్కడ ఈ నెర్వ్ ఉంటుంది. దీనికి అది ఇంపార్టెంట్, దానికి అది ఇంపార్టెంట్, ఇట్లా డిఫరెంట్ ఆ డిఫరెన్సెస్ కానీ, ఆ డిఫరెంట్ షేప్స్ కానీ, ఆ డిఫరెంట్ జీవులు కానీ, ఇవన్నీ కూడా మనకి మనకి సత్యము అనుకుంటే ఇవన్నీ ఈ భేదాలు, ఈ భేదం లేవి తనను విడిచి లేవు. అంటే నే నా చెయ్యే నాకే నాకే చెయ్యింది, నా చెయ్యే నా కాలే, నా చేతిలోనే రకరకాల బోన్లు ఉన్నాయి, రకరకాల నర్వ్స్ ఉన్నాయి, రకరకాల తేడాలు ఉన్నాయి. మధ్య చేయి మధ్య వేలులాగా బొటన వేలు ఉండదు, బొటన వేలులాగా చీటి చిరిగిన వేలు ఉండదు, అట్లా రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ భేదములు అన్నీ కూడా శరీరం నా శరీరంలోనే కనబడ్డాయి. కానీ నాకు తేడా ఉందా, నాకేమైనా తేడా ఉందా? లేదు. అది నాకు తనకి భేదం లేవి లేవు. నా చేయి ఇది నా చిటికిన వేలైనా నా వేలే, మధ్య వేలైనా నా వేలే అనుకుంటాం తప్ప అబేబే ఇది కాదని చెప్పి నాది కాదని అయితే అనుకోము. సత్వరూపమగు తనయందు అసత్తమ అసత్ అసత్తగు మాయచే అనంత భేదములను సున్నములు కల్పించబడినవి. తను నేను అంటే నేను సత్వరూపమగు తను ఈ ఆత్మ ఆత్మకి ఈ మాయ చేత అనంత భేదములు ఏర్పడ ఏర్పడబడ్డాయి. అటువంటి విమర్శ జ్ఞానము లేనివాడు, అంటే ఈ విధంగా దీన్ని ఆలోచించి విమర్శనాత్మకంగా ఆలోచించి చేయలేని వాళ్ళు తన యందు కల్పించబడి తోచు అవయవ భేద సత్వత్వం సత్వత్వ బుద్ధితో కూడి, అంటే ఎలా అయితే ఒక చెయ్యి ఉన్నట్టు ఇంకో చెయ్యి ఉందా, ఒక వేలు ఉన్నట్టు ఇంకో వేలుందా, అలాగే ఓ మనిషి ఉన్నట్టు ఇంకో మనిషి ఉన్నాడు, మనుషుల్లో భేదాలు ఉండవా అని చెప్పి మనం అనుకుంటుంటాం కదా జీవుల్లో.
అందరూ ఒకలా ఉండరు కదా అని అట్లా అనుకుంటుంటాం కదా. అసలు అసలు ఇదే మాయ. ఇంకా జీవుల్లో భేదాలు అనేది ఇంకో మాయ. అవయవాల్లో భేదాలు ఎలాంటి మాయో జీవుల్లో భేదాలు కూడా అదే మాయ. కాబట్టి ఆ సత్వత్వ బుద్ధి జగత్తుకు కూడా కల్పించుకొని ఆ మాయలో పడిపోయి ఆ మనిషి ఈ మనిషి అన్నట్టు ఈ మనిషి ఉండడు, అబ్బే వాడికి కోపం ఎక్కువ, వీడికి ఈర్ష్య ఎక్కువ, వాడికి అహంకారం ఎక్కువ అనుకొని మళ్ళీ మనం కూడా ఆ కోపాలు, ఆ ఈర్ష్యలు, అహంకారాలు, అజ్ఞానాల్లో మునిగిపోయి జన్మ పరంపరలకి ఈ జగత్తు జగత్తులో జన్మ పరంపరలకి కారణం కర్మల్లో చిక్కుకొని జగ జన్మ పరంపరలకి కారణమవుతున్నా అవుతున్నాడు, జన్మ పరంపర నొందుతున్నాడు అని చెప్తున్నారు. ఇట్లు లెస్సగా విచారించి మాయా కల్పితమగు ఇంద్రియ దృష్టిని నిరసించి హేతు దృష్టిని పూనవలెను. ఇట్లు లెస్సగా విచారించి మాయాకల్పితమగు ఇంద్ర దృష్టి ఈ ఇంద్రియ దృష్టిని నిరసించి, ఇంద్రియ దృష్టి అంతా కూడా మాయాకల్పితమే అని తెలుసుకొని దాన్ని నిరసించి హేతు దృష్టిని పూనవలెను. కరెక్ట్ కారణ కరెక్ట్గా రీజనబుల్గా ఆలోచించి ఉండాలి అని చెప్తున్నారు. పైన చెప్పిన కొన్ని కారణములు సాక్షే సాక్షేపం సాక్షేపములైన కావచ్చునేమో కానీ బ్రహ్మేతరము లేదనుట మాత్రము నిర్వివాదాంశము. బ్రహ్మేతరము లేదు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పేది అన్నమాట. ఇట్టి అనుభవములో ఉన్నవాడే ముక్తుడు. అంతా బ్రహ్మమే, బ్రహ్మేతరము లేదు అనే ఒక గట్టి నిశ్చయ నిశ్చయత్వంలో ఉన్నవాడే ముక్తుడు అని చెప్తున్నారు. ఇది జగత్తత్వం గురించిన విచారణ, మొత్తం పూర్తి విచారణ. ఇంకా మనం తర్వాత జీవ ఐక్యతత్వాన్ని పట్టించుకుందాం. శ్రీ గురుభ్యో నమః.